జరగబోతుంది. ఎట్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? కొంచెం ఎట్లా చూస్తారు మీరు?
ఈరోజు nara lokesh గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యల్ని, అదేవిధంగా విద్యార్థుల యొక్క సమస్యల్ని, మహిళల యొక్క సమస్యల్ని తెలుసుకునే దానికోసం సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఈరోజు నవశకం పేరుతో నా భూతో నా భవిష్యత్ మాదిరిగా ఒక 6 నుంచి 10 లక్షల మంది యొక్క జనాలతో రేపు బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డితో ప్రభుత్వంలో బాధించబడుతున్నటువంటి బాధితులంతా పాదయాత్రలో అడుగడుగున యువనాయకుడికి సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా లోకేష్ గారు రేపు ఆయన రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏదైతే ఈ 4.5 సంవత్సరాల్లో బాధలు పడ్డారో, ఏదైతే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని ఏ విధంగా యువతను మోసం చేశాడో, అదేవిధంగా అమ్మఒడి అని చెప్పేసింది ప్రతి ఇంట్లో ఉన్నటువంటి అందరికీ ఇస్తా అని చెప్పి ఒకరికి కూడా ఇచ్చేదానికి అనేక షరతులు పెట్టాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకమైన హామీలు ఇచ్చి ఏ హామీలు నెరవేర్చని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాధించబడిన బాధితులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన అందరూ కూడా నారా తెలుగుదేశం పార్టీ రావాలనేసి కోరుకుంటున్నారు. రేపు nara lokesh కూడా ఏదైతే ఈ 4.5 సంవత్సరాల్లో బాధించబడ్డారో ఆ బాధితులకి ఒక భరోసా ఇచ్చి మీరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్పును తీసుకురావాలి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎందుకు రావాలో రేపు ఈ బహిరంగ సభ ద్వారా చెప్పబోతున్నాడు.
ఎట్లా చూస్తారు అంటే janasena tdp పొత్తును ఎట్లా చూస్తారు సార్? ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా ఏపీలో?
ఖచ్చితంగా ఈరోజు మనం చూసాం, గతంలో ఇదే janasena నాయకులు కావచ్చు, janasena పార్టీ వాళ్ళకి సంబంధించి ఎవరైనా కూడా మనం ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో వాళ్ళు కూడా పోయినసారి వైసీపీకి చాలామంది సపోర్ట్ చేసిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు జనసేనలో ఉన్న నాయకులు కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలంటే మన శక్తి సరిపోదు, మనం తెలుగుదేశం పార్టీకి మన మద్దతు కూడా తెలియజేస్తే వాళ్ళు బలంగా ఉన్నారు కాబట్టి మన బలం వాళ్ళ బలం తోడైతే బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ మా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని janasena నాయకులు కలిసి రావడం చాలా సంతోషకరం. మేము తెలుగుదేశం పార్టీ తరఫున కూడా janasena నాయకులు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఏవైతే అబద్ధాలు చెప్పారో అవన్నీ కూడా జనాలు నమ్మి ఈ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ పేదలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, చివరికి బడు పిల్లలు కావచ్చు, అందరూ కూడా మోసపోవడం జరిగింది. ముసలివాళ్ళు పెన్షన్ విధానంలో మార్చిపోవడం జరిగింది. ఈ మందు తాగే వ్యక్తులు వాళ్ళు ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి తయారు చేసే మందు తాగి ఈ రాష్ట్రంలో ఎంతమంది చనిపోతున్నారో బ్రహ్మాండంగా ఇక్కడుండే వాళ్ళ కుటుంబాలు పడే బాధలు చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడా మా నా యువ నాయకులు లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ముగింపు వరకు రకరకాల వర్గాలు, అనేక వర్గాలు వచ్చి వాళ్ళ బాధలని అన్నీ కూడా విన్నారు మా నాయకులు. వాళ్ళందరికీ కూడా ఈయన అధికారంలోకి వస్తే ఏం చేస్తారో ఖచ్చితంగా స్పష్టంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో బ్రహ్మరథం పట్టారు లోకేష్ బాబు గారి పాదయాత్రకి. అది చూసి వైసీపీ వాళ్ళు జీర్ణించుకోలేక అడుగడుగున అడ్డంకులు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పాదయాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. రాబోయే రోజుల్లో మా నాయకులు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ దేశం, ఈ రాష్ట్రం బ్రహ్మాండమైన అభివృద్ధిలో కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
So why not Y75 అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Why not Y75 అనేది వాళ్ళు కాదు, వాళ్ళు మా గురించి చెప్తున్నారు. ఈసారి తెలుగుదేశం వాళ్ళు why not Y75 Telugu Desam వాళ్ళు కొడతారనేది వాళ్ళు చెప్తున్నారు. అయితే దాన్ని వాళ్ళు తిరిగే చెప్తున్నారు. ఖచ్చితంగా పులివెందుల్లో కూడా మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో చూసాం, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు అత్యధిక ఓట్లు పులివెందుల్లో వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి కంటే పులివెందుల్లో రామ్ గోపాల్ రెడ్డి గారే బ్రహ్మాండమైన నాయకుడిగా చలామణి అవుతున్నానికి అది ప్రత్యక్ష నిదర్శనం. ఈ విధానాన్ని కొనసాగిస్తే రాష్ట్రం మొత్తం కూడా పులివెందుల్లోనే మెజార్టీ వచ్చిందంటే రాష్ట్రం పరిస్థితి ఎట్లా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మనం చూస్తాం.